నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ఈరోజు తేదీ ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు. ఆదోని, కర్నూలు మరియు ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లలో నమోదైన పంటల ధరల వివరాలు చూద్దాం. ముందుగా ఆదోని మార్కెట్ వివరాలు. పత్తి మూడు వందల ముప్పై తొమ్మిది బస్తాల రాకపై ధరలు కనిష్టంగా నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు, మోడల్ ధర ఏడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు, గరిష్టంగా ఎనిమిది వేల ఎనభై రూపాయలు. వేరుశెనగ నాలుగు వేల ఐదు వందల తొంభై ఏడు బస్తాల రాకపై ధరలు కనిష్టంగా మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు, గరిష్టంగా పదివేల ఒక వంద యాభై తొమ్మిది రూపాయలు. ఆముదాలు నూట తొంభై రెండు బస్తాల రాకపై ధరలు కనిష్టంగా ఐదు వేల ఇరవై రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఒక వంద పద్దెనిమిది రూపాయలు, గరిష్టంగా ఆరు వేల ఒక వంద పద్దెనిమిది రూపాయలు. సన్ఫ్లవర్ విత్తనాలు ఇరవై రెండు బస్తాల రాకపై ధరలు ఆరు వేల అరవై ఒక్క రూపాయల నుంచి ఆరు వేల రెండు వందల పదకొండు రూపాయల వరకు. కందులు ఆరు బస్తాల రాకపై ధరలు నాలుగు వేల ఆరు వందల యాభై ఐదు రూపాయల నుంచి ఏడు వేల మూడు వందల తొమ్మిది రూపాయల వరకు. శనగలు ఇరవై రెండు బస్తాల రాకపై ధరలు ఐదు వేల ఇరవై ఐదు రూపాయల నుంచి ఐదు వేల ఒక వంద ఎనభై రూపాయల వరకు. ఇక కర్నూలు మార్కెట్ వివరాలు చూద్దాం. వేరుశెనగ మూడు వేల యాభై ఆరు బస్తాల రాకపై ధరలు ఐదు వేల తొమ్మిది వందల అరవై ఏడు రూపాయల నుంచి తొమ్మిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయల వరకు. ఆముదాలు నూట ఎనభై ఆరు బస్తాల రాకపై ధరలు ఐదు వేల ఏడు వందల ఎనభై రూపాయల నుంచి ఆరు వేల యాభై తొమ్మిది రూపాయల వరకు. వాము ఆరు వేల ఎనిమిది వందల మూడు బస్తాల రాకపై ధరలు రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయల నుంచి ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయల వరకు. వాము పొట్టు నూట అరవై ఏడు బస్తాల రాకపై ధరలు వెయ్యి రెండు వందల మూడు రూపాయల నుంచి ఎనిమిది వేల ఒక వంద పద్దెనిమిది రూపాయల వరకు. మొక్కజొన్న నూట తొంభై ఏడు బస్తాల రాకపై ధరలు వెయ్యి ఆరు వందల తొమ్మిది రూపాయల నుంచి వెయ్యి ఆరు వందల యాభై తొమ్మిది రూపాయల వరకు. కందులు మూడు వేల నలభై ఎనిమిది బస్తాల రాకపై ధరలు రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి ఏడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయల వరకు. శనగలు తొమ్మిది వందల అరవై బస్తాల రాకపై ధరలు వెయ్యి పంతొమ్మిది రూపాయల నుంచి ఐదు వేల రెండు వందల రూపాయల వరకు. ఉల్లిపాయలు నూట తొంభై బస్తాల రాకపై ధరలు తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయల నుంచి వెయ్యి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయల వరకు. మిర్చి తేజ ఆరు వందల డెబ్బై ఐదు బస్తాల రాకపై ధరలు పదకొండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి పంతొమ్మిది వేల మూడు వందల పంతొమ్మిది రూపాయల వరకు. మిర్చి తాలు రెండు వందల డెబ్బై బస్తాల రాకపై ధరలు మూడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఇరవై రెండు వేల రూపాయల వరకు. మిర్చి నంబర్ ఫైవ్ నూట ఎనిమిది బస్తాల రాకపై ధరలు పద్నాలుగు వేల నాలుగు వందల నలభై ఒక్క రూపాయల నుంచి పంతొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయల వరకు.
మిర్చి త్రీ ఫోర్ వన్ నూట పదమూడు బస్తాల రాకపై ధరలు పదమూడు వేల ఒక వంద పంతొమ్మిది రూపాయల నుంచి ఇరవై రెండు వేల రూపాయల వరకు. మిర్చి టూ సెవెంటీ త్రీ ముప్పై మూడు బస్తాల రాకపై ధర పద్దెనిమిది వేల రెండు వందల రూపాయలు. మిర్చి బ్యాడిగా ఎనభై ఒక్క బస్తాల రాకపై ధరలు పద్దెనిమిది వేల ఏడు వందల ఎనభై ఆరు రూపాయల నుంచి ఇరవై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయల వరకు. మిర్చి దేవనూరు డిలక్స్ నూట నలభై ఏడు బస్తాల రాకపై ధరలు ఎనిమిది వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఇరవై వేల ఒక వంద ఒక్క రూపాయల వరకు. మిర్చి ఆర్మూర్ నూట తొంభై తొమ్మిది బస్తాల రాకపై ధరలు పద్నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఇరవై వేల ఒక వంద ఒక్క రూపాయల వరకు. మిర్చి సూపర్ టెన్ రెండు వందల నలభై మూడు బస్తాల రాకపై ధరలు పన్నెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు రూపాయల వరకు. మినుములు తొమ్మిది వందల యాభై ఐదు బస్తాల రాకపై ధరలు ఏడు వేల ఐదు వందల అరవై ఒక్క రూపాయల నుంచి ఎనిమిది వేల రెండు వందల రూపాయల వరకు. సజ్జలు నాలుగు బస్తాల రాకపై ధరలు వెయ్యి ఏడు వందల ఒక్క రూపాయల నుంచి రెండు వేల మూడు రూపాయల వరకు. ఇక ఎమ్మిగనూరు మార్కెట్ వివరాలు. వేరుశెనగ ఐదు వేల రెండు వందల ఆరు బస్తాల రాకపై ధరలు కనిష్టంగా ఐదు వేల మూడు వందల అరవై రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఒక్క రూపాయలు, గరిష్టంగా పదివేల పది రూపాయలు. ఆముదాలు డెబ్బై రెండు బస్తాల రాకపై ధరలు ఐదు వేల ఎనిమిది వందల పదమూడు రూపాయల నుంచి ఆరు వేల ఒక్క రూపాయల వరకు. కందులు పదమూడు బస్తాల రాకపై ధరలు నాలుగు వేల పది రూపాయల నుంచి ఆరు వేల ఏడు వందల ఎనభై ఆరు రూపాయల వరకు. మొక్కజొన్న నూట నలభై బస్తాల రాకపై ధరలు వెయ్యి ఆరు వందల యాభై మూడు రూపాయల నుంచి వెయ్యి ఆరు వందల డెబ్బై మూడు రూపాయల వరకు. మొత్తంగా ఈరోజు వేరుశెనగ మరియు మిర్చి పంటలకు మంచి డిమాండ్ కొనసాగుతుంది. జై కిసాన్. రైతులకు ఉపయోగపడే ఇలాంటి రోజువారీ మార్కెట్ సమాచారం కోసం my farming my passion ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు రైతు సోదరులారా.